ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ముందుగా ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా మరియు విభజన హామీల సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. కనుక ఈ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ గారు పాల్గొంటున్నారు ఈ ప్రెస్ మీట్లో. అదేవిధంగా ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు, అలాగే సిపిఎం నుంచి కృష్ణారావు గారు, సిపిఐ నుంచి ఏజే స్టాలిన్ గారు, నేను, అట్లాగే సురేష్ గారు పాల్గొంటున్నారు. జేడి లక్ష్మీనారాయణ గారు కూడా వస్తామన్నారు, జై భారత్ పార్టీ. ఆయన కూడా ఈ సాధన సమితికి ఒక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణ గారు, మిగిలినటువంటి శ్రీనివాస్ గారితో పాటు. కనుక ముఖ్యంగా ఏంటంటే మే 13ని మన రాష్ట్రానికి ఎన్నికలు జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే. కనుక జూన్ 4ని కౌంటింగ్ జరిగింది. కనుక 2019లో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి వైసీపీ పార్టీని ప్రజలు పూర్తిగా ఓడించి తెలుగుదేశం, అట్లాగే జనసేన, బీజేపీతో కలిసి ఉన్నటువంటి కూటమికి ఘన విజయం చేకూర్చడం అనేటువంటిది జరిగింది. కనుక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో కూడా బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ మెజార్టీని సాధించింది. కనుక నరేంద్ర మోడీ గారు కూడా దేశానికి ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయటం అనేటువంటి జరుగుతుంది. కానీ ముఖ్యంగా 2014లో ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర విభజన సమయంలో ప్రత్యేక తరగతి హోదా, అట్లాగే వెనుకబడినటువంటి జిల్లాలకి నిధులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి విభజన హామీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ 2014 నుంచి నేటి వరకు కూడా గత 2 టర్మ్స్ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఇప్పుడు మూడోసారి కూడా వచ్చింది. అటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చేరి ఈ రాష్ట్రంలో కూడా బీజేపీకి స్థానాన్ని కల్పించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక ఏదైతే విభజన హామీలు, ప్రత్యేక హోదా ఇవన్నీ ఉన్నాయో వాటిలన్నింటి విషయంలో కూడా వీరు చిత్తశుద్ధితో పనిచేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా వారు చేస్తారనేటువంటి ఎపీలు చలసాని శ్రీనివాస్ గారు ఎవరైతే ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షులుగా ఉన్నారో వారు చేయటం గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. వారు మాట్లాడే ముందు ప్రొఫెసర్ అప్పలనాయుడు గారు మాట్లాడతారు.
ప్రత్యేక హోదా మరియు విభజన సాధన సమితి కార్యవర్గ అధ్యక్షులు మరియు ప్రముఖులు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చలసాని శ్రీనివాస్ గారు చెప్పినట్టు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. వారికి శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి. అదేవిధంగా కేంద్రంలో మూడవసారి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఉన్న దానికన్నా కూడా ఎక్కువ సంక్షేమం చేస్తామన్నది వారు చెప్పిన మాట. ఆ విధంగా చేస్తే సుమారుగా రాష్ట్రానికి ప్రతి సంవత్సరం 1,00,000 కోట్లకు పైగా కావాల్సి వస్తుంది బడ్జెట్లో అదనంగా.
తెలంగాణ
అంటే ఈ విధంగా ఇంత ఆదాయం మరి రాష్ట్రానికి రావాలి. దానివల్ల ప్రభుత్వం ఆదాయ వనరులు ఎలా తీసుకురావాలన్న దాని గురించి కూడా ఆలోచించాలి. దానికి గొప్ప సాధనం ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా కనుక తీసుకురాగలిగితే అనేక రాయితీలతో పాటు అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వస్తాయి. ఆ తర్వాత రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసే అవకాశం దొరుకుతుంది. లేకుంటే ప్రత్యేక హోదా రాకుంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సంక్షేమం సందర్భంలో అవి చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక వేరే పర్యాయం లేదు, గత్యంతరం లేదని కూడా నేను అంటా. కాబట్టి ఎటువంటి ప్రయత్నం చేసినా మీరు ప్రత్యేక హోదా తీసుకురావడం చాలా ప్రాధాన్యం రాష్ట్రం కోసం. అందువల్ల అప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ స్వబలంతో వారు ప్రభుత్వం ఏర్పాటు చేసే స్థాయికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకే కనుక 250 సీట్లు మాత్రమే వచ్చుంటే అప్పుడు మనం వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మనం ప్రత్యేక హోదా తీసుకురాగలిగే వాళ్ళమని చెప్పారు. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి I think 240 సీట్లు కోల్పోయారు.
63 స్థానాలు కోల్పోయారు.
కాబట్టి 240 సీట్లలో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితిని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కొత్త ప్రభుత్వం దీన్ని ఉపయోగించుకోవాలి. దీన్ని ఖచ్చితంగా మన ప్రత్యేక హోదా కోసం పోరాడాలి. ప్రత్యేక హోదాతో పాటు ఇక విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయగలగాలి. ముఖ్యంగా అమరావతి రాజధాని గురించి ఏదైతే మన విభజన హామీల్లో ఉందో దాన్ని వెంటనే తీసుకురావాలి. ఈ సందర్భంగా మేము ప్రస్తుత ప్రభుత్వాన్ని, అంటే కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే, గుజరాత్లో గిఫ్ట్ సిటీ అన్నది ఒకటి ఏర్పాటు చేశారు, అహ్మదాబాద్ నుంచి 15 కిలోమీటర్ల దూరం. ఆ గిఫ్ట్ సిటీకి ఇచ్చినన్ని రాయితీలు దేశంలో ఎక్కడా కూడా ఇవ్వలేదు. సుమారుగా 75,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అక్కడ జరిగింది, అంటే ఆ గిఫ్ట్ సిటీని ఏర్పాటు చేయడానికి. అందువల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనకున్న అడ్వాంటేజ్ను దృష్టిలో పెట్టుకొని గిఫ్ట్ సిటీకి ఏ విధంగా రాయితీలు ఇచ్చి అక్కడ అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా అమరావతికి కూడా గిఫ్ట్ సిటీ స్థాయిలో రాయితీలు ప్రత్యేకంగా ఇవ్వాల్సిందిగా కూడా ప్రస్తుతం ఏర్పడబోయే ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని కేంద్రంలో ఈ విషయాన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా కూడా నేను కోరుతున్నాను. ఆ తర్వాత విభజన హామీలు తెలుసు, పోలవరాన్ని పూర్తి చేయాలి. ఆ తర్వాత మీకున్న అనేక విషయాలు, విశాఖ చెన్నై కారిడార్ కావచ్చు, ఆ తర్వాత దుగ్గిరాజపట్నం పోర్టు కావచ్చు, ఆ తర్వాత ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, మిగతా ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, వాటిని తరువాత ముఖ్యంగా రాయలసీమ ఉత్తరాంధ్ర కోసం బుందేల్ఖండ్ ప్యాటర్న్లో ఏదైతే అభివృద్ధి చేస్తామన్నారో ఆ విధమైన అభివృద్ధి, ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి గత 10 సంవత్సరాల నుంచి. కాబట్టి వీటి గురించి మనం తీసుకువచ్చే ఒక అద్భుతమైన సమయం ఆసన్నమైంది. కాబట్టి దాన్ని కూడా వారు పూర్తి చేస్తారని కోరాలనుకుంటున్నాం. తర్వాత ముఖ్యంగా మనం విశాఖపట్నంలో ఉన్నాం కాబట్టి Visakhapatnam railway zone, Visakhapatnam railway zone ఏ విధంగా విభజించబడిందో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల విశాఖపట్నం రైల్వే జోన్ని దేశంలో ఎక్కడా లేని విధంగా విభజించిన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మళ్ళా మార్చి ఏ విధంగా రాష్ట్రంలో ఇతర రైల్వే జోన్లు ఏర్పాటు చేశారో ఆ విధంగానే విశాఖపట్నం రైల్వే జోన్ను కూడా ఏర్పాటు చేయాలి అన్నది ముఖ్యంగా మా దగ్గర నుంచి చేస్తున్న ఒక డిమాండ్. ఆ తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు తెలుగు వాళ్ళ గుండె చప్పుడు అని ముందుకు వెళ్ళాం మేమందరం కూడా. కాబట్టి ఈ సందర్భంగా విశాఖపట్నం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. విశాఖపట్నం స్టీల్, వైజాగ్ స్టీల్ పరిస్థితి. ఎందుకంటే మన గంగవరం పోర్టులో జరిగిన సమ్మె ఏదైతే జరిగిందో ఆ సమయంలో ఇక విశాఖ పోర్టు, విశాఖ స్టీల్ ప్లాంట్ మూతపడిపోతుందా అన్న పరిస్థితి కూడా ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఎప్పటి నుంచో మనం కోరుతున్న, ఇంతకుముందు చలసాని శ్రీనివాస్ గారు చెప్పినట్టు క్యాప్టివ్ మైన్స్ ఏవైతే గనుల కేటాయింపు చేయడం, లేకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయడం, ఇలాంటి అనేకమైన పరిష్కారాలు ఉన్నాయి. అందులో మేము సూచించిన పరిష్కారం ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క బ్యాలెన్స్ షీట్ మీరు ఒక్కసారి చూస్తే Visakhapatnam steel plant, Vizag steel plant దగ్గర ఉన్న భూముల విలువ బ్యాలెన్స్ షీట్లో 82 కోట్లు. ఇది రాష్ట్రపతి గారి పేరు మీద ఉంది. అందువల్ల మేము కోరింది ఏంటంటే ప్రభుత్వాన్ని, ఈ భూములను మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు ట్రాన్స్ఫర్ చేయండి. ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధరల్లో సుమారుగా అవి 75,000 నుంచి 1,00,000 కోట్ల దాకా చేస్తాయి విలువ. ఈ భూముల్ని గనక మనం మార్టిగేజ్ పెట్టగలిగితే బ్యాంకుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అవసరమైన నిధులు బ్యాంకుల నుంచి తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపచ్చు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక ఫుల్ కెపాసిటీలో పనిచేస్తే ఈ ఫ్యాక్టరీ are ఈ స్టీల్ ప్లాంట్ ప్రాఫిట్స్లోకి వస్తుంది. సో ఈ విధమైన పరిస్థితుల్లో అనేక సొల్యూషన్స్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఏర్పడబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ప్రధాని మోడీ గారిని ఈ విషయాలన్నీ తీసుకువెళ్ళి వీటికి పరిష్కారాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి చాలా ముఖ్యం. ఈ 5 సంవత్సరాల్లో కనుక మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుంటే, ముఖ్యంగా యువతరానికి ఏదైతే మనం ఉద్యోగాలు కావాలనుకుంటున్నామో అవి కనుక వారికి ఇవ్వలేకపోతే చాలా ప్రమాదమైన పరిస్థితిలో రాష్ట్రం చిక్కుకుంటుందన్నది మా అందరి అభిప్రాయం. కాబట్టి ఇటువంటి అద్భుతమైన అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు, విశాఖపట్నం
ప్రియమైన పాత్రికేయులందరికీ, రాష్ట్రం మొత్తం మీద అత్యంత సహకరిస్తున్న పాత్రికేయులు అందరూ ఉన్నారు. దాంట్లో విశాఖపట్నం పాత్రికేయులు కూడా ప్రధాన కార్యదర్శి గవర్నర్ లక్ష్మణ్ గారికి, జిల్లా కన్వీనర్ స్టాలిన్ గారికి, ఆంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు అప్పలనాయుడు గారికి, సాధన సమితి సహాయ కార్యదర్శి
సురేష్ కృష్ణారావు
సురేష్ గారికి, కృష్ణ గారు సిపిఎం పార్టీకి సంబంధించిన నేత, వారందరికీ వచ్చిన ధన్యవాదాలు చెప్తూ, మొట్టమొదటిగా మేము ఇది వాళ్ళ వారు వన్ సైడ్ కాదు, లేదంటే తుఫాను కాదు, సునామీ వచ్చింది వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో. మాలాంటి వాళ్ళు కూడా కూటమి నెగ్గుతుంది, 105 స్థానాలు మినిమం ఇచ్చి 125, 130 స్థానాలు అనుకున్నాం. కానీ ఇది ప్రజల్లో అంతర్గతంగా ఉంది. నేను దీన్ని ఒక ఈవీఎంలకు ఇంకో దానికో తోసివేయటం భావ్యం కూడా కాదు. ప్రజాభిప్రాయాన్ని గౌరవిద్దాం. అంటే ఎవరున్నారు మిగతా ఎవరున్నా లేరని కాకుండా వన్ సైడ్ వెళ్ళిపోయింది. మొట్టమొదటిగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మళ్ళీ ముఖ్యమంత్రి రాబోతున్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆయనకు అండగా ఉన్న కళ్యాణ్ బాబు గారికి అభినందన తెలియజేస్తున్నాం. కేంద్రంలో ఆదానీ గారి అండ్ కంపెనీ వాళ్ళకి ప్రజలు దాదాపు గట్టి బుద్ధి చెప్పినట్టే. ఇంకొక 30 స్థానాలు తగ్గితే ఏ నితిన్ గడ్కరీ గారు, ఏ రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి జరిగేది అనుకుంటున్నాం. ప్రజలు కూడా మంచి పని చేశారు. అదే పార్టీలు వ్యతిరేకంగా అంటలేదు, ఇంకా మంచి అయితే కనుక ఖర్గే గారు అయితే ప్రత్యేక హోదా మీద మొట్టమొదటి సంతకం అయిపోయింది ఇప్పుడు జరిగిన పరిస్థితుల్లో. అందువల్ల మంచి నిర్ణయం తీసుకున్నారు. అందుకని ఇక్కడ అందరికీ అభినందన తెలుపుతూ, ఉత్తర భారత్ ఇంకోటి కూడా చెప్తాను, ఉత్తర భారతీయ జనతా పార్టీ పొత్తు వల్లే నెగ్గామనుకునే భ్రమల్లోంచి బయటికి రండి అని కోరుతున్నాను. ఆధారాలు ఉన్నాయి. అరకులోయలో సిపిఎం పార్టీకి దాదాపు 1,20,000 ఓట్లు వచ్చినాయి.
అంటే నోటీస్ అందరూ చేసి ఉండకపోవచ్చు. గుంటూరు జిల్లా దిగువ నుంచి చూసుకుంటే 1,90,000 ఓట్లు, తిరుపతిలో 95,000 ఓట్లు సబ్జెక్టు కరెక్షన్. తెలుగుదేశం పార్టీ కూటమి 7 సీట్లు నెగ్గితే 1,90,000 ఓట్లు పైన వచ్చినాయి ఆ పార్టీకి. కానీ అధికారంలోకి వైకాపా వచ్చింది, ఎందుకంటే అక్కడ బీజేపీ అభ్యర్థి పోటీ చేశారు. 2,05,000 ఓట్లు క్రాస్ ఓటింగ్ అయింది. రాష్ట్ర చరిత్రలోనే రికార్డు ఇది. ఒక కూటమి అభ్యర్థి రాష్ట్ర చరిత్రలోనే రికార్డు ఇది. అలాగే మిగతా అన్ని చోట్ల కూడా, రాజంపేట, కడపల్లో కూడా అదే జరిగింది. అంటే ప్రజలు ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన దాంట్లో ఖచ్చితంగా ఉన్నారు. ముఖ్యంగా మిగతా వాళ్ళు, మైనారిటీ వర్గాల వారు, మిగతా వారు కూడా ఏదన్నా. అందువల్ల my humble request Kalyan Babu గారికి, దయచేసి వారి అన్నదాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. పాచిపోయిన లడ్డూలు ఏదైతే అన్నారు, ఉత్తర భారతీయ అహంకారం నశించాలన్నారు, రాష్ట్ర ప్రగతి కోసం ఆయన చిత్తశుద్ధి ఉందని ఖచ్చితంగా భావించే వాళ్ళు ఒకడినే, వారికి అభినందన తెలుపుతూ ఇప్పుడు సమయం వచ్చిందండి. We are in the your vicinity అని మీరు అన్నారు. యువర్ వెసినిటీలో ఆల్రెడీ నేను ఉన్నారు. మీరు రైట్ పాయింట్ ఇది. ఇంకో 15 స్థానం తగ్గితే బాగుంటుంది. నిన్న మొత్తం అన్ని పత్రికలు వచ్చినాయి. నిన్న ఆ పార్టీ యొక్క ముఖ్య నేత కూడా నాతో మాట్లాడుతూ బహిరంగానే టీవీల్లో ఖచ్చితంగా ఇది అఖిల పక్షం వేయమని ప్రత్యేక హోదా మీద విభజన హామీలు అన్నిటి కోసం పోరాడతాం, హోదా ఒక దాంట్లో భాగం మాత్రమే చెప్పినందుకు జనసేన పార్టీకి అభినందన తెలియజేస్తా ఉన్నాను. డెఫినెట్గా అఖిల పక్షం వేయాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇనే కేంద్రం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా 4 సీట్లు వచ్చినాయి, 11 ఎంపీలు ఉన్నాయి ఇంకా రాజ్యసభలో. This the right time అండి. మీరేం చెప్పారు, కేంద్రంలో వాళ్ళకి మాకు లేదు, బలం లేదన్నారు. ఇప్పుడు బలం లేదు, అవకాశం వచ్చింది. ఇనుము వేడిగా ఉన్నప్పుడే వంచాలా. ఇవాళ దయచేసి 25 మంది ఎంపీలు కట్టుబడి నిలబడి, 11 మంది రాజ్యసభ సభ్యులు, 36, అందులో గుజరాతీ గారి బానిసో లేకపోతే యజమానో ఒకరు తీసేయండి, నత్వాని గారు మన జోలికి రారు. ఎప్పుడు గుజరాతీ బంద్ చేసుకుంటా కూర్చుంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ ప్రజలు ఇచ్చిన జీతవాచ్యాలు తీసుకుంటా. ఒక్కసారి మొహం చూపించలేదు, సిగ్గు కూడా లేదు వాళ్ళకి. నా రాష్ట్రం నుంచి రిప్రజెంట్ చేస్తా, నా రాష్ట్ర హక్కుల గురించి మాట్లాడిన వాడు మా రాష్ట్ర ఎంపీ అంటానికి సిగ్గుపడాలి. అందువల్ల 35 మంది ఉన్నారు, ఏకతాటిపై ఉండండి. ప్రజలు బాధపడుతున్నారు. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ 2-3 వేల కోట్లు కూడా లేవు. పక్క రాష్ట్రంలో 3 లక్షల కోట్లు ఉన్నాయి.
అలాగే ఒక ఏదో లులుమాల్ వచ్చేస్తే వచ్చిందని కాదండి, అదేముంది ఒక షాపింగ్ ఇది అద్భుతమైన కూడా మిగతా తీసుకొచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని వాడుకోండి. ఇన్సెంటివ్స్ రావాలి. ఈశాన్య రాష్ట్రాలకు 27 వరకు ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, ప్రత్యేక హోదాలు వచ్చి ఇన్సెంటివ్స్ వస్తున్నాయి. అందువలన స్పష్టతతో ఉన్నాం. విశాఖ ఉక్కుకు ఇవాళ క్యాప్టివ్ గనులు వెంటనే కేటాయించవలసిందిగా ప్రయత్నించమని కోరుతున్నాం. మేము దీంట్లో ఎక్కడ డిమాండ్ అంటలేదండి, ఇప్పుడే వచ్చిన పార్టీలు కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వారిని అభినందిస్తున్నాను, మా సూచనగా స్వీకరించండి అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి. మేము డిమాండ్ ఉద్యమాలు వాళ్ళకి హనీమూన్ పీరియడ్ ఉంటుంది, మేము చేయబోవటం లేదు. ఇప్పుడిప్పుడే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, రైట్ టైంలో ఉన్నారు. నేను మీరు కూడా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఎస్, విభజన హామీల మీద దాని మీద మేము ఖచ్చితంగా దృష్టి పెడతామని చెప్పారు. This right point, ఇది రైట్ పాయింట్ అండి. అలాగే హోదా మీద పెట్టి గంటా శ్రీనివాసరావు సెకండ్ హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. అలాగే విభజన హామీల మీద స్టీల్ ప్లాంట్ మీద పల్లా శ్రీనివాసరావు గారు ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ వచ్చింది. వారు నేను లక్ష్మీనారాయణ గారు వెళ్ళి వాళ్ళ హోదా మీద ఆయన అమరణ దీక్ష చేస్తుంటే సంఘీభావం తెలియజేసి వచ్చాం. ఒకసారి గుర్తు చేస్తాను శ్రీనివాసరావు గారికి, ఎవరి మీద మాకు ఎవరి మీద కోపం లేదు, అందరికీ గుర్తు చేస్తున్నాం. అందువలన ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇవాళ కేంద్రం బారి నుంచి ఆదాని బారి నుంచి దయచేసి ఆదాని అనుకో బారి నుంచి దేశం విముక్తం అయితే బాగుంటుందని భావిస్తున్నాను. ఉమ్మడి రాజధాని కోల్పోయాం. 10 సంవత్సరాల ఇది ఆఖరణ ముగిస్తే మనందరం ఎన్నికల దాంట్లో ఉన్నాం. ఇవాళ కనీస నిబంధనలు కొన్ని కావాలి. ఇప్పుడు అది విశాఖపట్నం వెహికల్ హైదరాబాద్ వెళ్తే, హైదరాబాద్ వెహికల్ విశాఖపట్నం వెళ్తే మోర్ దాన్ 1 మంత్ ఉంటే ట్యాక్స్ కట్టాలి, లక్షల కొద్దీ ట్యాక్స్ కట్టాల్సి ఉంది. దాని మీద ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందిగా, అలాగే మా తెలంగాణ ముఖ్యమంత్రి గారితో మాట్లాడవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే అమరావతి మీద కానీ మిగతా చోట్ల కానీ మా మీదనే కాదు, నా మీద పెట్టారు, వేధింపులు చేశారు. నా మీదని కాకపోయినా అనేక మంది మీద కక్ష సాధింపు చర్యలు ఏదైతే పెట్టారో ఆ కేసులు తీసివ్వమని కోరుతున్నాం.